ఈరోజు ఉదయం మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, గుర్తుందా? కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు అండ్ షర్మిల గారికి స్క్రిప్ట్ రైటర్లుగా పనిచేస్తున్నటువంటి ఒక ప్రధాన కూటమి, వీళ్ళందరూ కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలనుకుంటున్నారు. షర్మిల పదే పదే జగన్కి బీజేపీకి లింకు పెట్టి కమెంట్స్ చేయడం వెనక, ఢిల్లీలోకి వెళ్ళి కొన్ని హంగామాలు చేయడం వెనక పూర్తిగా ఒక వ్యూహం అనేది దాగి ఉంది. వాళ్ళ వ్యూహం ఏంటి అంటే, ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎలాగో గెలవలే, ఎంపీ ఎన్నికల్లో అయినా కొందరిని బలమైన వాళ్ళను బరిలోకి దించి జగన్మోహన్ రెడ్డి గారికి పడాల్సిన ఓటు బ్యాంకు, ప్రధానంగా ఆయన ఓటు బ్యాంక్ ఏదైతే ఉంటుందో ఆ ఓటు బ్యాంకును క్రాస్ ఓటింగ్ చేయించుకొని ఎంపీ ఎన్నికల్లో అయినా కనుక కాంగ్రెస్ పార్టీ గణనీయమైన ఓట్లను సాధించగలిగితే, ఆ కాంగ్రెస్ పార్టీ సాధించే గణనీయమైన ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారి ఏమంటారు అభ్యర్థుల మీద డెఫినెట్లీ ప్రభావం చూపుతాయి. వాళ్ళు మెజారిటీ ఎంపీ సీట్లు కోల్పోతే జగన్ను ఢిల్లీ నుంచి బలహీనం చేయడం స్టార్ట్ అయితే రాష్ట్రంలో ఒక కార్నర్ చేయడం వచ్చే ఎన్నికల వరకు అయినా కనుక ఈజీగా అవుతుంది. ఇది వీళ్ళ ప్రధానమైన వ్యూహం అని చెప్పి ఈరోజు ఉదయమే ఫస్ట్ వీడియోనే మాట్లాడుకున్నాం, గుర్తుందా? సేమ్ మనం ఏ వ్యూహం అయితే దాగి ఉంది అని చెప్పి మాట్లాడాము, ఏ వీడియోనైతే మనం ప్రజెంట్ చేశామో సేమ్ ఈరోజు దెందులూరు సిద్ధం సభలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అదే ట్రిగ్గర్ చేశారు. ఇప్పటి వరకు అసెంబ్లీ ఎన్నికల గురించి మాత్రమే మాట్లాడుతూ వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు క్లియర్గా 25కి 25 ఎంపీ సీట్లు, why not 25 MP seats అన్నారు. చంద్రబాబు రా కదలిరా అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళను కూడా ఆయన వైపు లాగేసుకొని అందరూ కూడా నా మీదకి దండెత్తడానికి తోడేళ్ల గుంపు సిద్ధమవుతుంది అని చెప్పి అంటూనే ఎంపీ స్థానాల గురించి పదే పదే జగన్ గారు మాట్లాడారు. 2 ఓట్లు నొక్కండి, 2 బటన్లు నొక్కండి, ఎమ్మెల్యే బటన్ నొక్కండి, ఎంపీ బటన్ నొక్కండి. ఈరోజు ప్రసంగంలో సీఎం గారి నోటి వెంట ఆ మాట ఫస్ట్ టైం చాలాసార్లు వచ్చింది. ఎంపీ ఎన్నికల ఏమంటారు ఆ ఇంపార్టెన్స్ని చెప్పడం. ఢిల్లీ స్థాయిలో కూడా బలం కావాలి అంటే ఎంపీ బటన్ మీద కూడా నొక్కండి అని, 2 బటన్లు నొక్కండి, 2 బటన్లు నొక్కండి, మీ బిడ్డ మీకోసం 124 సార్లు బటన్ నొక్కారు, మీరు 2 అంటే 2 సార్లు నొక్కండి అని. Why not 25 MPs అని, why not 175 MLAs, why not 25 MPs అని. అంటే ఎంపీ ఎన్నిక, ఎంపీ అభ్యర్థికి ఓటేసేటప్పుడు కూడా అది క్రాస్ ఓటింగ్ వైపు వెళ్ళకూడదు అన్నది జగన్మోహన్ రెడ్డి గారు పంపించినటువంటి మెసేజ్. ఇదే మనం ఈరోజు ప్రొద్దున చెప్పింది కూడా, మన వీడియోలో ఉన్నదే యాజ్ it is. ముఖ్యమంత్రి గారు కూడా అదే దాన్ని ట్రిగ్గర్ చేసుకుంటూ ఈరోజు సభా వేదిక మీద నుండి ప్రజలకు వాళ్ళ క్యాడర్కు పిలిపించారు.